చట్టాన్ని, కోట్పా చట్టాన్ని కార్మికులతో చెలగాటమా చట్టాన్ని, కార్మికుల ఐక్యత, బీడీ కార్మికుల ఐక్యత, జిందాబాద్ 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 జిందాబాద్.
తీస్తున్నా. సార్ కొంచెం వాయిస్ ఉండాలి సార్.
జిందాబాద్ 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 జిందాబాద్. చట్టాన్ని, కోట్పా చట్టాన్ని, బీడీ కార్మికులను, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, బీడీ కార్మికుల ఐక్యత, జిందాబాద్ జిందాబాద్.
వారంకి ఒక్క మాఫీ ఇస్తే మేము ఎట్లా బతుకుడు? మాకు ముగ్గురు పిల్లలు, మాకు బీడుల మిన్నే ఆదాయం, మేము బతుకుడు. మేము వారం రోజులలో ఖాళీగానే ఉంటున్నాం, ఏం పని లేదు మాకు.
ఇప్పుడు మీకు ఏం కావాలి?
మాకు బీడీలు రోజు చాలు ఉండాలి, మేము చాలు ఉండాలి, రద్దు చేయాలి.
ఏ?
మేము ఏడకంటే ఆడకత్తాం, మాకు పడుతుంది అదైనా నగదుకే రాస్తుండ్రు. జీవన్ రద్దు.
కేంద్ర ప్రభుత్వం రెండు వేల మూడులో తీసుకొచ్చినటువంటి పొగాకు నియంత్రణ చట్టము, దాన్ని సవరణ చేస్తూ ఈరోజు మన యొక్క ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం దేశంలో ఉన్నటువంటి ఎనభై లక్షల మంది కార్మికుల ఉపాధికి గండి కొట్టే విధంగా ప్రయత్నాలు చేస్తుంది. మొన్నటికి మొన్న మార్చిలో మన ఈ యొక్క చట్టాన్ని మరి బీడీ కార్మికులకు సంబంధించి ఏదైతే పుర్రె గుర్తు ఉందో, గతంలో కేసీఆర్ గారు కార్మిక మంత్రి ఉన్నప్పుడు పుర్రె గుర్తు తీసుకురావడం జరిగింది. ఆ యొక్క పుర్రె గుర్తు రద్దు చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఆందోళన చేసిన మీదట ఆ యొక్క చట్టాన్ని పక్కకు పెట్టడం జరిగింది. కానీ ఇప్పుడున్నటువంటి ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం మొన్నటికి మొన్న మన యొక్క బీడీ కట్ల మీదనే కాదు, తీసుకుపోయే కాటన్ల మీద, అదేవిధంగా సంచుల మీద కూడా, ఈ యొక్క గూడ్సుల మీద కూడా ఈ యొక్క గుర్తు లేదని చెప్పేసి తీసుకురావడం జరిగింది. దాన్ని వ్యతిరేకంగా చేస్తూ సెప్టెంబర్లో మేమందరము కార్మికుల్ని కూడా తీసుకురాలేదు. కార్మికులు తీసుకురాకుండా మేమే BMS ద్వారా గట్టి ప్రయత్నం చేసి ఆ యొక్క జీవోను ఆపించడం జరిగింది. మళ్ళీ దాని తర్వాత డిసెంబర్ ముప్పై ఒకటి లాస్ట్ డేట్ను సూచి సూచిస్తూ ఈ యొక్క కేంద్ర ప్రభుత్వము బీడీ కార్ బీడీ కార్మికులు బయట ఎక్కడైతే బీడీ బీడీ తయారు చేస్తారో ఆ యొక్క తయారు చేస్తే మ్యానుఫ్యాక్చరింగ్ డేటు, అదేవిధంగా ఎంఆర్పి డేటు, అదేవిధంగా బీడీ లూజ్ బీడీ కూడా అమ్మద్దని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ యొక్క చట్టం తీసుకొచ్చి దేశంలో ఉన్నటువంటి ఎనభై లక్షల మంది ఓసీ, బీసీ, మైనారిటీ ఏదైతే కార్మికులు ఉన్నారో ఆ యొక్క కార్మికుల యొక్క కడుపు కొట్టే విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఈ యొక్క ప్రయత్నాన్ని మానుకోవాలని చెప్పేసి మొన్నటికి మొన్న మేము కేంద్ర ప్రభుత్వం యొక్క ఆరోగ్య శాఖ మంత్రి, మన యొక్క ఆరోగ్య శాఖ మంత్రితో పాటు ఇక్కడ లోకల్ ఉన్నటువంటి నిజామాబాద్ ఎంపీ అరవింద్ గారి ద్వారా కూడా కలిసి ఈ యొక్క చట్టాన్ని మీరు రద్దు చేయాలని చెప్పేసి చెబితే దాని తర్వాత ఈ యొక్క ఆరోగ్య శాఖ మంత్రి ఏం చేయడం జరిగిందంటే, మీరందరికీ కూడా మేము హామీ ఇస్తున్నాం, ఈ యొక్క పార్లమెంట్ తర్వాత ఈ యొక్క చట్టాన్ని మేము సమీకరించి అంటే మాట్లాడతామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈరోజు ఇప్పటి వరకు కూడా కార్మికులకు సంబంధించి దేశంలో ఉన్నటువంటి నాలుగున్నర కోట్ల మంది కార్మికులు ఈ యొక్క పరిశ్రమ మీద బతుకుతూ ఉంటే వాళ్ళ యొక్క అనాలోచిత విధానాలు ఏంటంటే కేంద్ర ప్రభుత్వం యొక్క ఆరోగ్య శాఖ అధికారులు ఏసీలలో కూర్చుండి ఇవాళ ఏ చట్టం అయితే తీసుకొస్తున్నారో ఆ చట్టాన్ని రద్దు చేసే విధంగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం చూడాలి. అదేవిధంగా ఒకవేళ చట్టం కనుక రద్దు చేయకపోతే మన దగ్గర ఉన్నటువంటి బీజేపీ నాయకులు కానీ మన యొక్క టీఆర్ఎస్ నాయకులు కానీ అన్ని రకాల పార్టీల వాళ్ళు కలిసి రాబోయే రోజులలో ఒకవేళ ఈ యొక్క చట్టం కనుక తీసుకువస్తే చట్టానికి వ్యతిరేకంగా పోరాడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క రాష్ట్రం యొక్క ఉన్నటువంటి మన యొక్క ముఖ్యమంత్రి గారు కూడా అసెంబ్లీ సాక్షిగా మన కార్మికులకు రెండు వేల పదహారు జీవనభృతి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి దాన్ని కూడా ఇంతవరకు అమలు చేయడం లేదు. కాబట్టి ఈ యొక్క కోట్పా చట్టాన్ని రద్దు చేయాలని చెప్పేసి అసెంబ్లీ కూడా అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్రానికి పంపించే విధంగా నివేదిక పంపాలని చెప్పేసి మేము ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా బీడీ కార్మికుల కడుపు కొట్టే విధంగా ఎటువంటి ప్రయత్నాలు చేసినా BMS ముందుండి కార్మికుల కార్మికుల కొరకు పోరాడుతుంది. పోరాడితే పోయేదేం లేదు, మనకొచ్చే కష్టాలు తప్ప అని చెప్పేసి BMS భావిస్తూ ఉంది. కాబట్టి ఈ యొక్క BMS డిమాండ్ను వెంటనే పరిశీలించి కేంద్ర ప్రభుత్వము ద్వారా కేంద్ర ప్రభుత్వానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ద్వారాకి జిల్లా కలెక్టర్ ద్వారా నివేదించడం జరుగుతూ ఉంది. కాబట్టి వెంటనే చట్టాన్ని రద్దు చేయకపోతే అన్ని పార్టీలు కూడా కలుపుకొని పోయి మేము ఈ చట్టాన్ని రద్దు చేసేంత వరకు కూడా బీడీ కార్మికులు రోడ్డు మీద వేస్తాం, పోరాటం చేస్తాం అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.